Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకి అదిరిపోయే శుభార్త చెప్పిందండి. వీరందరి ఖాతాల్లో కూడా వరుసగా ఈ 4 పథకాల డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఈ 4 పథకాల డబ్బులు ఏ రకంగా పొందాలి, ఎప్పటి నుంచి ఎక్కువ డబ్బులు జమ చేయబోతుంది అని చెప్తాను. అదేవిధంగా మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి, దీంతోపాటు talliki vandanam పథకం సంబంధించి డబ్బులు పడిన వారు ఏం చేయాలి, ఎవరికి డబ్బులు వచ్చే నెల పడబోతున్నాయి అనేటి విషయాలు కూడా వీడియోలో అయితే క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. కాబట్టి వీడియో ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. అదేవిధంగా ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ముందుగా talliki vandanam పథకం సంబంధించి చూసుకుంటే కనుక, సో వచ్చే నెల 5వ తేదీన ఎవరైతే 1వ తరగతిలో జాయిన్ అయ్యి ఉంటారో కొత్తగా, ఇక అదేవిధంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఎవరైతే కొత్తగా జాయిన్ అయి ఉంటారో, అదేవిధంగా ఇన్స్టిట్యూషన్లు ఎవరైతే మారు ఉంటారో, అంటే ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళి కాలేజెస్ మారినా, లేదంటే కనుక స్కూల్స్ మారినా, ఇలాగా వీరందరికీ కూడా ఏంటంటే డేటా అనేది ఒక చోట నుంచి ఒక చోటకు వెళ్ళిపోతుంది. కాబట్టి డేటా ఇవ్వడానికి ఆ యొక్క ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్, అదేవిధంగా స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అవైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఏంటంటే డేటా మొత్తం కలెక్ట్ చేసి పర్ఫెక్ట్గా ఉంటేనే ఇవ్వడం అయితే జరుగుతుందండి. దాని తర్వాత ఈ యొక్క డబ్బులన్నీ కూడా వచ్చే నెల 5వ తారీఖున అయితే రిలీజ్ చేస్తారు. దానికన్నా ముందు ఈ నెల 30వ తేదీన ఎలిజిబిలిటీ లిస్టులు అయితే మళ్ళీ గ్రామ వార్డు సచివాలయాలు అయితే తీసుకొస్తారండి. అప్పుడు మీరు గనక కంపల్సరీ మీ యొక్క నేమని చూసుకోండి, ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో వారందరూ కూడా తంబేసినట్లయితే కనుక డబ్బులు అయితే అందరికీ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇక talliki vandanam పథకం సంబంధించి చూసుకుంటే కనుక ఇప్పటికే చాలామందికి అయితే డబ్బులు అయితే డైలీ పడుతూ ఉన్నాయండి. ఒకవేళ కనుక మీకు ఫస్ట్ ఫేజ్లో డబ్బులు ఎవరికైతే పడుతున్నాయో, అదేవిధంగా మీ నేమ్ అనేది ఫస్ట్ ఫేజ్లోనే గ్రామ వార్డు సచివాలయ లిస్టులో ఉన్నట్లయితే కనుక డబ్బులు అయితే మీకైతే పడతాయండి. వెయిట్ చేయండి, ఇవాళ, రేపు, ఎల్లుండు ఇలాగ మనకి ఒక 10 days 15 days వరకు కూడా డబ్బులు అయితే పడతాయండి. ఎంతమంది అయితే లబ్ధిదారులు ఉన్నారో అందరికీ కూడా డబ్బులు అయితే పడడం జరుగుతుంది. ఇక talliki vandanam పథకానికి సంబంధించి 1 నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్న వారు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఈ యొక్క పథకానికి అయితే ఎలిజిబిలిటీ అవుతారండి. ఇక ఈ యొక్క పథకం నిమిత్తం మీరు ఏదన్నా అబ్జెక్షన్ రేజ్ చేయాలంటే కనుక ఇప్పుడైతే చాలా వరకు ఏంటంటే సామాన్య ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఇక సామాన్యంగా ఎవరైతే ఉన్నారో అంటే ఏదన్నా రిమార్క్ వచ్చేసి, లేదా కరెంటు బిల్ ఎక్కువ వచ్చేసి, లేదంటే ఇంకేదైనా మిస్టేక్స్ వల్ల మీ యొక్క పథకం ఆగినట్లయితే కనుక అలాంటి వాళ్ళందరికీ కూడా టైం అయితే అయిపోయిందండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే ఎవరైతే న్యూ అడ్మిషన్స్ తీసుకుంటారో సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు అవకాశం అయితే ఉందండి. వారైతే మళ్ళీ అబ్జెక్షన్స్ అయితే రైజ్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తారు. మొన్న 20తో చాలా వరకు అందరికీ కూడా అబ్జెక్షన్ రైజ్ చేసుకునే అవకాశం అయితే కోల్పోయారండి. ఇక ఎలిజిబిలిటీ లిస్టులో వచ్చిన తర్వాత మీ నేమ్ వస్తే మీకు డబ్బులు పడతాయి, లేదంటే కనుక తర్వాత చూసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పర్టికులర్గా ఆడబిడ్డ నిధి పథకం అయితే తీసుకురావాలని అయితే చూస్తుందండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే ఇక్కడ మహిళలు ఉంటారు. అదేవిధంగా పర్టికులర్గా చూస్తే కనుక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది మహిళలకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం డిజైన్ చేసిందండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో ఇంటికి ఒక్కరికి చెప్పిన వారికి అయితే డబ్బులు అయితే ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. ఇక్కడ 18,000 అయితే ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి అయితే ఇస్తారండి. ప్రతి నెల కూడా 1500 అయితే ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఒక రేషన్ కార్డుకి సంబంధించి ఒక్కరికైతే డబ్బులు అయితే ఈ యొక్క పథకం ద్వారా అయితే పొందొచ్చండి. ఇక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది P4 పథకంలో ఎవరైతే సెలెక్ట్ అయి ఉన్నారో వారికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. సో ఫస్ట్ గుండా చూసుకుంటే కనుక ఈ యొక్క పథకం ఇచ్చేందుకైతే వారికైతే ప్రియారిటీ అయితే ఇస్తున్నారండి. ఎందుకంటే వారు పేదవారు కాబట్టి, అత్యంత పేదవారు కాబట్టి వారికైతే ఈ యొక్క పథకాన్ని అయితే ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ముందుగానే వారికి ప్రియారిటీ అయితే ఇచ్చి వారిని ఇందులో చేర్చడం అయితే జరిగిందండి ఈ యొక్క పథకంలో. ఇక ఆడబిడ్డ నిధి పథకం అనేది సూపర్ 6లో భాగం కాబట్టి ఈ యొక్క పథకం అనేది చాలా పెద్ద పథకం కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఇక అదేవిధంగా ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ యొక్క పథకం ఇస్తున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తామని ఆల్రెడీ ప్రకటించడం అయితే జరిగిందండి. ఈ యొక్క పథకానికి సంబంధించి బ్యాక్గ్రౌండ్లో వర్క్ అయితే జరుగుతుందండి. ఈ యొక్క పథకానికి సంబంధించి ఎంతమందికి ఈ యొక్క పథకం ఇవ్వాలి, అదేవిధంగా సో ఈ యొక్క P4 పథకానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చిందండి. P4 పథకంలో ప్రధానంగా ఎవరైతే ఎలిజిబిలిటీ పొందున్నారో P4 పథకంలో పర్టికులర్గా చూసుకుంటే కనుక ఎవరైతే బిలో పోవర్టీ లైన్లో ఉంటారో, అంటే 1 lakh కన్నా యాన్యువల్ ఇన్కమ్ తక్కువ ఉంటుందో అలాంటి వాళ్ళందరూ కూడా చాలా వరకు సెలెక్ట్ చేయడం జరిగిందండి. ఇక్కడ చూస్తే కనుక పర్టికులర్గా అలాంటి వాళ్ళందరూ కూడా బేసిక్స్ నీడ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. దీంట్లోనే భాగంగా వారికి ఆర్థికంగా ఆదుకునేందుకైతే ఎవరైతే దాతలు వస్తారో దాతల నుంచి డబ్బులు తీసుకుని లేదా వస్తు సేవలు లేదా ఏ రూపంలో ఇచ్చినా సరే ఆ యొక్క సేవలు సర్వీసెస్ అన్నీ కూడా వారికైతే కల్పిస్తారండి. దీంతో పాటే వారికి ప్రభుత్వం నుంచి ఇక్కడ P4 పథకం ద్వారా కూడా వారికైతే ఆర్థిక సాయం అయితే అందుతుందండి. ఆర్థిక సాయం అంటే ఇక్కడ ఒక రేషన్ కార్డుకి సంబంధించి వారికి ఒక్క ఇంటికి సంబంధించి ప్రతి నెల కూడా 1500 అయితే వారికి జమ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా 18,000 అయితే సంవత్సరానికి పొందుతారు. 5 సంవత్సరాలకు కానీ 90,000 పొందే అవకాశం అయితే ఉందండి. ఇక వారికి చూసుకుంటే కనుక అన్ని రకాలుగా కూడా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సంక్షేమ పరంగా చూసుకుంటే కనుక అన్ని పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం వారికే ముందుగా ప్రియారిటీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా ఫర్దర్గా చూసుకుంటే కనుక మిగతా వారు ఎవరైతే ఉంటారో వైట్ రేషన్ కార్డు కలిగి ఉన్నవారు వారికి కూడా ఇక్కడైతే బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఎందుకంటే వెల్ఫేర్ స్కీమ్స్ అనేవి అందరికీ ఇస్తామని చెప్పేసి అక్కడ చెప్పడం జరిగింది. వీరికి మాత్రం ఇస్తామని చెప్పడం ఇక్కడ ఏం లేదు. P4 పథకం అనేది ఏంటంటే అట్టడుగు ఉన్నటువంటి పేదవారిని ఒక మీడియం రేంజ్లో తీసుకొచ్చే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేసిందండి. ఇక డ్వాక్రా మహిళలకు సంబంధించి పర్టికులర్గా చూసుకుంటే కనుక ప్రజెంటు ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు చూసుకుంటే కనుక వీరికి సంబంధించి సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే రిలీజ్ చేయాల్సి అయితే ఉందండి. ఈ సంవత్సరం సంబంధించి డ్వాక్రా మహిళలు యూజువల్గా చూసుకుంటే కనుక డ్వాక్రా గ్రూప్ నుంచి 10 లక్షలు 20 లక్షలు లోన్స్ అయితే పొందుతున్నారు. ఇక్కడ 10 లక్షల పైన రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేస్తుంది. 20 లక్షలు తీసుకున్న వారికి 10 లక్షల పైన ఇంట్రెస్ట్ అయితే తగ్గిస్తారండి. ఈ రకంగా ఏంటంటే సున్నా వడ్డీ పథకం అయితే వర్క్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్లో 10 మంది సభ్యులు 10 లక్షలు తీసుకున్నారనుకోండి, ఈ యొక్క 10 లక్షల పైన కూడా ఆ బ్యాంకులో ఇంట్రెస్ట్ అయితే వేస్తాయండి. ఆ యొక్క ఇంట్రెస్ట్ ఎంత అయితే వేసినాయో ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే సంవత్సరానికి ఒక ఇన్స్టాల్మెంట్లో కానీ లేదంటే కనుక రెండు ఇన్స్టాల్మెంట్లో కానీ మొత్తం అమౌంట్ అంతా కూడా క్లియర్ చేయడం అయితే జరుగుతుందండి. అయితే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం పర్టికులర్గా చూసుకుంటే కనుక 2025 సంవత్సరం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాల్సి అయితే ఉంది. ఇక్కడ డ్వాక్రా మహిళలకు సంబంధించి చూసుకుంటే కనుక దీంతో పాటే ఒక ప్రత్యేకమైన స్కీమ్ కూడా తీసుకొచ్చారండి. ఆ యొక్క స్కీమ్ ఏంటంటే ఎవరైతే డ్వాక్రా మహిళలు పిల్లలు ఉంటారో వారైతే చదువుతూ ఉంటారు కదండి. చదువుకున్న వారు ఎవరైతే ఎల్కేజీ నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్, ఎల్కేజీ నుంచి పీజీ వరకు కూడా చదువుతున్న వారందరికీ కూడా ఎన్టీఆర్ విద్యా భరోసా కింద అయితే ఒక కొత్త పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. ఈ పథకం ద్వారా పర్టికులర్గా చూసుకుంటే కనుక వీరికి సంబంధించి 1,00,000 రూపాయలు 10,000 నుంచి కూడా 1,00,000 రూపాయలు వీరికి 35 పైసలు ఇంట్రెస్ట్ పైన వీరికి అయితే 1,00,000 రూపాయలు అయితే లోన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ బెనిఫిట్ అయితే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి అయితే ఈ యొక్క బెనిఫిట్ అనేది ఉంటుందండి. మిగతా వారు ఎవరైతే బయట వ్యక్తులు ఉంటారో, బయట మహిళలు ఉంటారో వారికి అయితే ఉండదండి. ఎన్టీఆర్ విద్యా భరోసా కింద అయితే ఈ యొక్క 1,00,000 రూపాయలు కూడా వారికి అయితే 35 పైసలు అంటే 4% ఇంట్రెస్ట్ రేట్ మీద ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ యొక్క డబ్బులు అనేది వారికి పర్టికులర్గా వారి యొక్క చదువుకు నిమిత్తం ఖర్చు పెట్టాల్సి అయితే ఉంటుందండి. బుక్స్ కావచ్చు, ఫీజులు కావచ్చు, ఇంకేదన్నా మెటీరియల్ కొనడం కానీ, ఏదన్నా వారికి అవసరమైన వస్తువులు కొనడం కానీ ఈ రకంగా అయితే చేయాల్సి అయితే ఉంటుందండి తల్లిదండ్రులు. పర్టికులర్గా డ్వాక్రా మహిళలు ఎవరైతే డ్వాక్రా గ్రూపులు ఉంటారో వారికి సంబంధించి అయితే ఈ లోన్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. గ్రూపులో 10 మంది సభ్యులకు కూడా పొందొచ్చండి ఈ లోను, అందరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ లోన్ పొందడానికి డాక్యుమెంట్స్ కూడా ఈ 4 కూడా ప్రధానమండి. మీ యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, ముఖ్యంగా రేషన్ కార్డు, పాన్ కార్డు ఇవి ప్రధానంగా అయితే తీసుకుంటారండి. మీ యొక్క ఆర్పీ యానిమేటర్లు ఎవరైతే ఉన్నారో వారైతే ఈ యొక్క స్కీమ్ను ఎప్పుడైతే తీసుకొస్తారో అప్పుడైతే మీకు తెలియపరుస్తారండి. వెంటనే కూడా మీరైతే ఈ యొక్క లోన్ అనేది తీసుకోవచ్చు. 10,000 నుంచి కూడా 1,00,000 రూపాయల దాకా ఇస్తారు. దాన్ని మళ్ళీ మీరు ఆ ఇన్స్టాల్మెంట్లో అయితే తిరిగి కట్టాల్సి అయితే ఉంటుందండి. ఇంట్రెస్ట్ అనేది ఇదే ఇంట్రెస్ట్ పడుతుంది, 35 పైసలు ఇంట్రెస్ట్ అనేది. ఈ రకంగా 1,00,000 రూపాయలు పొందొచ్చండి. ఇక డ్వాక్రా మహిళలు చూసుకుంటే కనుక సంక్షేమ పథకాలు ఈ యొక్క సంవత్సరం సంబంధించి వరుసగా అయితే రాబోతున్నాయండి. ఆల్రెడీ ఇప్పటికే చూసుకుంటే కనుక చాలా పథకాలు అయితే రిలీజ్ చేసి అయితే ఉన్నారండి. ఈ పథకాలన్నీ కూడా రాబోతున్నాయి. ఆగస్టు 15న ఉచిత బస్సు ప్రయాణం కూడా స్టార్ట్ చేయబోతున్నారు. ఈ రకంగా డ్వాక్రా మహిళలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. ఇక డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.
ఈ స్వామి వచ్చిన దాని మీద.